హాయ్ అండి, ఈరోజు అయితే మనకు త్రిబుల్ బెడ్రూమ్ అయితే సేల్ వచ్చిందండి. పదహారు వందల పది ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఈస్ట్ నార్త్ అండి ఎంట్రన్సెస్ వచ్చేసి. ఇది వచ్చేసి నార్త్ ఎంట్రన్స్ చూడొచ్చు. లిఫ్ట్ ఉంది, మెట్లు ఉన్నాయండి. మన గ్రిల్ ఇచ్చేసి ఈస్ట్ ఫేస్ అయితే మనకు ఎంట్రన్స్ అయితే ఇచ్చారు ఈస్ట్ కూడా. లాస్ట్లో మనకు ఒక వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. ఇది main east entrance east entrance అండి. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. వాల్ సీలింగ్ కూడా ఎలా ఉందని చూడవచ్చు మీరు. మనకి ఎస్ఎఫ్టీ పెద్దది కాబట్టి స్పేసియస్గా అయితే ఉంటుందండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్లోరింగ్ కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. మనం ఈస్ట్ నార్త్ రెండు ఎంట్రన్సెస్ అండి మనం చూస్తుంది అయితే. డైనింగ్ హాల్ ఏరియా ఇది వచ్చేసి. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. పూజ గది మనకు సపరేట్గా అయితే ఇచ్చారు, వాల్ ఇచ్చి. పూజ గది ఇది, ఓపెన్ కిచెన్. కిచెన్ నుంచి మనకు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా లాగా ఇచ్చారు, చూడొచ్చు మీరైతే. కిచెన్ నుంచి ఉందండి ఇది ఎంట్రన్స్. ఇదైతే త్రీ బెడ్రూమ్స్, ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. సిమెంట్ సెల్ఫ్స్ అయితే ఇచ్చారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. పైన మనకు స్టోరేజ్ స్పేస్ కూడా ఇచ్చారు. వాష్రూమ్ పైన వచ్చేసి వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారండి ఫస్ట్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ నుంచి అయితే మనకు బ్యాక్ సైడ్ బాల్కనీకి అయితే ఎంట్రన్స్ ఉందండి. బ్యాక్ సైడ్ బాల్కనీ అయితే వస్తుంది ఇది సెకండ్ బెడ్రూమ్ నుంచి.
వాష్రూమ్ అండి. మనకి త్రీ బెడ్రూమ్స్లో అయితే అటాచ్డ్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయి, త్రీ ఉన్నాయి. సెకండ్ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ వాష్రూమ్ ఇది. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. Third bedroom attached washroom. టోటల్గా వచ్చేసి how apartment flat వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి. కృష్ణానగర్ లొకేషను. ఓనర్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఎస్ఎఫ్టీ వచ్చేసి పదహారు వందల పది ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, డైరెక్ట్ ఓనర్తో అయితే డీల్ ఉంటుంది.